లోకేష్ బాబు గారు యువగళం ప్రారంభించారు. యువగళం ప్రారంభించినప్పుడు చాలా మంది నాయకులు, ప్రతిపక్ష నాయకులు, ఇతను మహా అంటే రెండు వేల కిలోమీటర్లు తిరిగితే గొప్ప అన్నారు, రెండు వందల కిలోమీటర్లు తిరిగితే గొప్ప అన్నారు. అటువంటిది యువగళం ఇంతింతై ముగింపు సభ విశాఖపట్నంలో జరిగితే ఒక సముద్రం తలపించేలాగా జన సముద్రం వచ్చారు ఆడికి. అప్పుడు అందరూ కూడా యువత ఆయన్ని ఆదర్శంగా తీసుకుని ఎక్కడ కూడా ఒక ప్రణాళికతో రాయలసీమలో బయలుదేరిన యువగళం యాత్ర రాయలసీమ మిషన్ అనే పేరుతో రాయలసీమ ప్రాంతానికి ఏమేం చేస్తామని చెప్పి క్లియర్ కట్ గా చెప్పారు. అదేవిధంగా యువతకి రేపు గవర్నమెంట్ ఒకటే అడుగుతున్నా, అయ్యా జగన్మోహన్ రెడ్డి గారు, మీరు గవర్నమెంట్ లో రాకముందు ప్రతి సంవత్సరం జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేస్తున్నారు. ఏమైందని మేము తెలుగు యువత తరఫున అడుగుతున్నాం. అదేవిధంగా ఇంకొక నెల రోజులు కూడా లేవు, ఎలక్షన్ నోటిఫికేషన్ పడుతుంటే ఇప్పుడు ఆయన డిఎస్సి నోటిఫికేషన్ ఇస్తారంట. ఇంకా కూడా ఈ ఆంధ్ర ప్రజలు, యువత నీ నా మాటలు నమ్మే పరిస్థితి లేదు. కాబట్టి మన భవిష్యత్తు రాబోయే కాలంలో నారా లోకేష్ బాబు గారి నాయకత్వంలో యువతకందరికీ కూడా మంచి భవిష్యత్తు ఉంటుందని, అదేవిధంగా తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ రాబోయే కాలంలో ఈ రాష్ట్రంలో ప్రభుత్వం ఏర్పాటు చేస్తుందని చెప్పి కోరుకుంటూ, అదేవిధంగా నారా లోకేష్ బాబు గారికి ఆయుర ఆరోగ్యాలు కలిగించాలని చెప్పి వెంకటగిరి పోలేరమ్మను కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
ఆజాద్ హిందూ ఫౌజ్ అనే నినాదంతో ముందుకు వెళ్ళిన మన నేతాజీ సుభాష్ చంద్రబోస్ గారి పుట్టినరోజు సందర్భంగా వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుగుదేశం మరియు జనసేన కార్యకర్తలు తెలుపుకుంటారు. జోహార్ నేతాజీ సుభాష్ చంద్రబోస్, జోహార్ నేతాజీ సుభాష్ చంద్రబోస్, జోహార్ నేతాజీ సుభాష్ చంద్రబోస్. ఈరోజు ఆజాద్ కార్యకర్తల ఆధ్వర్యంలో జరుపుకున్నాం. ఎందుకంటే సుభాష్ చంద్రబోస్ గారు మహా తీవ్రవాది, జనాభాలో ఒక హిందూ ఒక దేశం ఏ రకంగా ఉండాలనే దాన్ని ముందుకు నడిపిన ఏకైక నాయకుడు. వారి ఆధ్వర్యంలో మన లోకేష్ గారు కూడా ముందుకు పోతూ అటు తెలుగుదేశం జనసేన కార్యకర్తలు మరియు యువత ముందుకు ఉండాలని వారు ఎప్పుడూ ముందుంటారు. కాబట్టి వారికి ముఖ్యంగా వెంకటగిరి తెలుగుదేశం పార్టీ జన్మదిన శుభాకాంక్షలు తెలుపుకుంటూ.
చరిత్ర ఏమిటి అని పంతొమ్మిది వందల ఎనభై మూడు జనవరి ఇరవై మూడులో లోకేష్ బాబు జన్మించాడు. ఆయన జన్మించిన వెంటనే ఒక తాత సీఎంగా ఉన్నాడు. ఒక సీఎం మనవడిగా అతను జన్మించాడు. ఎందుకంటే జనవరి ఇరవై తొమ్మిది పంతొమ్మిది వందల ఎనభై మూడులో ఎన్టీ రామారావు సీఎం అప్పుడు, దాని తర్వాత సీఎం అయినాక మన లోకేష్ బాబు గారు జన్మించారు. అదేవిధంగా బిఎస్సి, అదేవిధంగా ఎంబీఏ విశ్వవిద్యాలయం, ఫారిన్ విశ్వవిద్యాలయంలో, ట్రాన్స్పోర్ట్ విశ్వవిద్యాలయంలో చదివిన వ్యక్తి, గొప్ప వ్యక్తి ఆయన. మీకు తెలుసు, రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది దాకా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంలో IT శాఖ, అదేవిధంగా పంచాయతీ శాఖ రెండు శాఖలను దిగ్విజయంగా నడిపిన వ్యక్తి ఎవరన్నా ఉన్నారంటే అది లోకేష్ బాబు గారే. ఎందుకంటే దీనికి కొన్ని ఉదాహరణలు ఉన్నాయి. చుట్టుపక్కల IT శాఖ మినిస్టర్గా ఉన్నప్పుడు దేశంలో రాష్ట్రంలో ఎక్కడో అవసరం లే, మన వెంకటగిరి చుట్టుపక్కల ప్రాంతాల్లో రేణిగుంటలో ఒక సిలికాన్ ఫ్యాక్టరీ అయితేనేమి, ఒక కార్బన్ ఫ్యాక్టరీ అయితేనేమి, ఒక డక్సాన్ ఫ్యాక్టరీ అయితేనేమి, అదేవిధంగా నాయుడుపేట రూట్లో ఒక గ్లాస్ ఫ్యాక్టరీ అయితేనేమి, ఒక ఔషధ ముడి సరుకు తయారు చేసే ఫ్యాక్టరీ అయితేనేమి ఏర్పాటు చేసిన వ్యక్తి ఎవరన్నా ఉన్నారంటే అది లోకేష్ బాబు గారే. ఈ రోజు వెంకటగిరి నుంచి ఒక ఇరవై బస్సులు ఆ మహిళలు పోయి పనిచేస్తున్నారంటే అది లోకేష్ బాబు చేసిన కృషే ఫలితమే. ఈ విధంగా ఈరోజు వెంకటగిరిలో ప్రతి మహిళలు ఉన్నారు. అదేవిధంగా పంచాయతీరాజ్ మినిస్టర్గా ఉన్నప్పుడు భారతదేశంలో అనేక రాష్ట్రాలు ఉన్నాయి. అనేక రాష్ట్రాల పంచాయతీరాజ్ మినిస్టర్లకు ఉత్తమ అవార్డు పొందాడు. Abdul Kalam innovation in governor award పొందిన ఏకైక భారతదేశంలో వ్యక్తి ఎవరన్నా ఉన్నారంటే అది లోకేష్ బాబు గారు ఒక్కరే. ఇంకా పాదయాత్రకు వస్తే ఆయన కుప్పం నుంచి విజయనగరం సరిహద్దులు దాకా రెండు వందల ఇరవై ఆరు రోజులు మూడు వేల నూట ముప్పై రెండు కిలోమీటర్లు పాదయాత్ర చేశాడు. ఆయన పాదయాత్రలు ఎన్నో ఆటంకాలు కలిగించారు, ఎన్నో కేసులు పెట్టారు, ఎన్నో ఇబ్బందులు పెట్టారు. అయినా కానీ ఆయన పాదయాత్ర ముగింపు సభని శ్రీకాకుళం నుంచి విజయనగరం మార్చింది కేవలం వాళ్ళ తండ్రి గారు అరెస్ట్ అయినప్పుడు చాలా రకాల ఇబ్బందులు పెట్టాడు జగన్మోహన్ రెడ్డి, అది అందరికీ మనకు తెలుసు. అయినా ఆయన కర్తవ్యాన్ని నిర్వహించాలని బహిరంగ సభ విజయనగరంలో బ్రహ్మాండంగా పెట్టాడు.
స్వతంత్ర సమర యోధుడు శ్రీ నేతాజీ సుభాష్ చంద్రబోస్ గారి పుట్టినరోజు ఈరోజు, జయంతి ఈరోజు. అదే రోజున మన జాతీయ అధ్యక్షులు, తెలుగుదేశం పార్టీ ప్రధాన కార్యదర్శి, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి అయినటువంటి నారా లోకేష్ గారి జన్మదినం కూడా ఈ రోజే కావటం ఎంతో అదృష్టం. అటువంటి సుభాష్ చంద్రబోస్ లాంటి గొప్ప వీరులకు సరిసాటిగా ఈ రోజు నారా లోకేష్ గారు ప్రజాశ్రేయస్సు కోసం ముందుకు నడుస్తున్నారు. కాబట్టి అటువంటి గొప్ప వ్యక్తికి ఈ రోజు మా జనసేన పార్టీ తరఫున, వెంకటగిరి నియోజకవర్గం తరఫున పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. ఆయన నిండు నూరేళ్ల ఆయురారోగ్య అష్టైశ్వర్యములతో తెలుగుదేశం పార్టీలో ప్రజా శ్రేయస్సు కోసం ముందుకు నడుస్తూ ఆ పోలేరమ్మ తల్లి ఆశీర్వాదం ఎప్పుడు ఉండాలని కోరుకుంటున్నాము. అదేవిధంగా ఈరోజు వైసీపీ ప్రభుత్వం చేస్తున్న మహిళల పట్ల ఎన్నో అన్యాయాలు కనిపిస్తున్నాయి ఆంధ్ర రాష్ట్రం అంతా. ఈ ఈ విధంగా వైసీపీ ప్రభుత్వం మహిళలకు న్యాయం చేస్తాం, మహిళలను ముందుకు నడిపిస్తామంటూ ఎంతో అన్యాయకరంగా ఈరోజు అంగన్వాడీ వ్యవస్థ చూస్తుంటే చూస్తున్నాం. ఇటువంటి దుర్మార్గ ప్రభుత్వానికి అవకాశం ఇవ్వకుండా మన రాష్ట్ర మహిళలైతే ప్రతి కుటుంబం రేపు జరగబోయే ఎలక్షన్లో తప్పకుండా జనసేన టీడీపీ ప్రభుత్వాన్ని, ప్రజా ప్రభుత్వాన్ని గెలిపించుకుంటారని కోరుకుంటున్నాము. జై నారా చంద్రబాబు చంద్రబాబు నాయుడు గారు, జై జనసేన పార్టీ, జై తెలుగుదేశం, జై హింద్.
జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ బాబు గారి పుట్టినరోజు సందర్భంగా తెలుగుదేశం పార్టీ వెంకటగిరి నియోజకవర్గ ఇన్ఛార్జ్ మాజీ శాసనసభ్యులు కురుగొండ్ల రామకృష్ణ గారి సారథ్యంలో అన్నదాన కార్యక్రమం నిర్వహించుతున్నారు. అందరూ వినియోగించవలసిందిగా కోరుతున్నాం.
ఉద్యోగాలే లేకుండా యువత మించారు. కొత్తగా ఎవ్వరి పాపం గుండెకు కూడా కూడెగా ఎందుకు ఈ శాపం? యువశక్తినే ఉంచాలుగా.